అధికారం తెలుగుదేశం వస్తే తెలుగుదేశం బ్రోకర్లు మనిషికి ఒక దగ్గర స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అనడానికి మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గమే నిదర్శనం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు వైకాపా tekkali ఇన్ఛార్జ్ పేరాడ తిలక్. నోటికొచ్చిన హామీలు ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఆ హామీలు నెరవేర్చడంలో విఫలమవుతుందంటూ, ఇటు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటున్న ఏరియాలో యూరియా బస్తా 500 అమ్ముతున్నారంటూ రైతులతో పాటు ఇటు సామాన్యులపై కూడా పెనుభారం మోపేందుకు విద్యుత్ ఛార్జీలు కూడా పెంచి సామాన్యులను అడ్డివిరుస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. ఈ నెల 27వ తారీఖున విద్యుత్ ఛార్జీలపై పోరుబాట పడుతున్నామంటూ కార్యకర్తలకు ప్రజలకు పిలుపునిచ్చారు పేరాడ తిలక్.
మనిషికి ఎన్ని అవసరాలు ఉన్నాయని హామీలు ఇచ్చారు. రైతుల్ని మోసగించాడు ఈనాడు. వ్యవసాయదారులు పూర్తిగా ఈవేళ కనీసం ఎరువులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. యూరియా బస్తా 500 రూపాయలు అమ్మే పరిస్థితి ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి సొంత నియోజకవర్గంలో యూరియా బస్తా ఈ సీజన్లో 500 రూపాయలు అమ్ముతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వ్యవసాయానికి సంబంధించి పంట పొలాల్లో పంట పండించిన పంటని గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైస్ మిల్లర్స్ని తన బ్రోకర్లను పెట్టుకుని, ఎవరైతే ఈవేళ చూసారో జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న బోయిన్ రమేష్ అనే వ్యక్తి గడిచిన 14-19 మధ్య కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయనే రైస్ మిల్లర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే అధికారం తెలుగుదేశం వస్తే తెలుగుదేశం బ్రోకర్లు మనిషి ఒక దగ్గర స్థావరంలో వాళ్ళ స్థావరాలను ఏర్పాటు చేసుకుంటున్నారు, దోసుకోవడానికి కోసం చేసే పనులు. ఈవేళ మనం చూస్తున్నాం రాష్ట్రంలో 7 మాసాలుగా చూస్తే ఏ వర్గానికి న్యాయం చేయకుండా విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు దోసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీరు ప్రజల మధ్య రేపు ఎలా తిరగలరు, ప్రజల మధ్యకి ఎలా రాగలరు? మీరు చేసింది ఏంటి? ఇప్పుడు ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. 7 మాసాల్లోనే మీరు కానీ మీ నాయకులు కానీ గ్రామాల్లో తిరగలేని పరిస్థితి వచ్చింది. అందుకే ప్రతి రైతుకి అండగా ఉండాలని, రైతుకి ఇస్తామన్న సహాయం 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ వాటికి మీరు రిలీజ్ చేయలేదు. ఆర్థిక సహాయాన్ని రిలీజ్ చేయమని YSRCP తరఫున ఈ నియోజకవర్గ బాధ్యత వహిస్తున్న మేమంతా కూడా మిమ్మల్ని అడుగుతున్నాం, నిలదీస్తున్నాం. మీరు సాయం చేయవలసిన అవసరం ఉంది, లేకపోతే దీనికి మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఈవేళ కరెంటు ఛార్జీలు భారీ స్థాయిలో ప్రతి ఇంట్లో కూడా కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగాయి. ఒక 1% మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 100 రేట్లు పెరిగేటట్టు కనిపిస్తుంది. కనుక కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించమని, కరెంట్ ఛార్జీల పైన ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చెప్పాడు? ప్రతిపక్ష నాయకుడిగా 5 సంవత్సరాలు మమ్మల్ని అధికారంలోకి ఇస్తే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో 7 మాసాల్లోనే 2 దఫాలుగా 15,000 కోట్ల రూపాయలు పెంచిన దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. కనుక వెంటనే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి ఈ నెల 27వ తేదీన tekkali ఎలక్ట్రికల్ డిఏ ఆఫీస్ సమక్షంలో మేము ధర్నా రూపంలో ప్రతి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, బాధితులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఎండగట్టడానికి కోసం అంతా కూడా నడుం బిగించి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.